ఫ్రెండ్స్, నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ బటన్తో పాటు ఈ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
ఈరోజు వీడియోలో మూత్రంలో మంట మరియు రాళ్ళు ఉండి బాధపడే వారికి అతిబల మొక్కతో మంచి మార్గం తెలుసుకుందాం. దీనికోసం మనం తుత్తూరు బెండ అంటే అతిబల, ఈ అతిబల ఆకులను 4 లేదా 5 సేకరించి వీటిని నలిపి పావు లీటరు నీటిలో, మంచినీటిలో వేసి సగానికి వచ్చే వరకు మరిగించి వడపోసి ఆ నీళ్లు చల్లారిన తర్వాత ఒక చెంచా కండ చక్కెర కలిపి 3 పూటలా తాగుతూ ఉంటే మూత్రంలో ఏర్పడిన మంట తగ్గిపోవడమే కాకుండా రాళ్ళు కూడా కరిగి మూత్రం గుండా పడిపోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఈ అతిబల చెట్టు గురించి ఎన్నో ప్రయోజనాలను నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం.